ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై మరోసారి తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. రాష్ట్రంలో మద్యం అమ్మకాల ద్వారా నేరుగా ముఖ్యమంత్రి కోట్లాది రూపాయలు దోచుకుంటున్నారంటూ సంచలన ఆరోపణలు చేశారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులోని టీడీపీ కార్యాలయంలో ఆనం స్థానిక నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. లక్ష కోట్ల మద్యం కుంభకోణం సూత్రధారి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరుడు వైఎస్ అనిల్ రెడ్డి అని విమర్శించారు. ముఖ్యమంత్రి అత్యంత సన్నిహితుడు మద్యం కార్పొరేషన్ చైర్మన్ వాసుదేవరెడ్డిని ఎన్నికల కమిషన్ విచారించి వెంటనే తొలగించి తన మాతృ సంస్థకు బదిలీ చేయాలని తెలిపారు. రాష్ట్రంలో ఉన్న జగన్ ట్రబుల్ ఇంజన్ సర్కార్ని కూలదోసి అభివృద్ధిని కాంక్షించే ఎన్డీఏ కూటమి డబుల్ ఇంజన్ సర్కార్ని ప్రజలు అధికారంలోకి తీసుకురావాలని ఆనం కోరారు.
ఈరోజు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశానుసారం సెంట్రల్ పార్టీ కార్యాలయం నుంచి కూటమి నాయకులందరూ కలిసి పాత్రికేయ సమావేశాన్ని నిర్వహించాలని మాకు ఆదేశాలు రావడం జరిగింది. ఈరోజు ప్రచారంలో భాగంగా ఆత్మకూరు పట్టణంలో మరి ఈరోజు సాయంత్రం నుంచి మొదలుపెట్టి ఈ ప్రచారాన్ని కొనసాగించాం. మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కలిసి ఈ యొక్క ప్రెస్ మీట్కు సంబంధించినటువంటి విషయాలు, ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మద్యం కుంభకోణం, మద్యం ద్వారా ఎవరు ఎన్ని రకాలుగా దోపిడీ చేస్తున్నారో, పేద వర్గాల ప్రజలు ఏ విధంగా నష్టపోతున్నారో, చివరకు జగన్ రెడ్డి గారి ప్రభుత్వం పేద మధ్యతరగతి కుటుంబాల యొక్క ఆరోగ్యాలను క్షీణించే వరకు ఈ మద్యాన్ని ఆయన సరఫరా చేస్తూనే ఉన్నారు. ఆ మద్యం ద్వారా లక్షల కోట్లు దోచుకుంటూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఒక్క మద్యపానం ఈ 5 ఏళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక మద్యం పాలసీని మార్చివేశారు. మద్య నిషేధం చేస్తానన్నారు, అంచెలంచెలుగా మద్య నిషేధం అమలు చేస్తా అన్నారు. కానీ వాటన్నిటికీ తూట్లు పొడిచారు.
ప్రైవేట్ యాజమాన్యాల కింద ఉన్నటువంటి మద్యం షాపులు ప్రభుత్వ రంగంలోకి తీసుకొస్తే ప్రభుత్వం ఏమైనా మేలైన విధానంలో దీన్ని తగ్గించుకుంటూ వస్తుందని అనుకున్నాం. కానీ మద్యం షాపులు ప్రభుత్వమే పెట్టి విచ్చలు విడిగా బెల్ట్ షాపులకి అనుమతి ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇది ఆయన నిర్వాహకం అని చెప్పి చెప్పక తప్పదు. మద్య నిషేధం పేరుతో 5 సంవత్సరాల సమయంలో జగన్ రెడ్డి 1,00,000 కోట్ల రూపాయలని లూటీ చేశాడు. ఇది ఆరోపణ కాదు సుమా, ఇది వాస్తవం. ఇవాళ మద్యాన్ని తయారు చేసేటువంటి వాళ్ళు జే బ్రాండ్ మద్యాన్ని ఇవాళ ప్రజలకి విక్రయిస్తూ ఉన్నారు. ఈ జే బ్రాండ్ మద్యం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా అన్ని ప్రాంతాల్లో షాపులన్నీ ప్రభుత్వమే హస్తగతం చేసుకొని ప్రభుత్వమే జే బ్రాండ్ అమ్ముతూ ఈ జే బ్రాండ్ అనేటువంటి విషపూరితమైనటువంటి మద్యాన్ని బెల్ట్ షాపుల ద్వారా కూడా విచ్చలవిడిగా అమ్ముతూ వస్తున్నటువంటి పరిస్థితి. దాదాపు 2020లో క్రిసిల్ వారు చేసిన సర్వే ప్రకారం దాదాపుగా ఈ రాష్ట్రంలో 34.5% మంది మన జనాభాలో మద్యం సేవిస్తున్నారు అని చెప్పి ఆనాడు సర్వే రిపోర్ట్ రావడం జరిగింది. 2021కి వచ్చి నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వేలో ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 31.4% మద్యం సేవిస్తున్నారని చెప్పి జాతీయ స్థాయిలో కూడా ఈ రిపోర్ట్ రావడం జరిగింది. మద్యపాన నిషేధంపై హామీ ఇచ్చిన జగన్ రెడ్డి ప్రభుత్వం ఒక్క డీ అడిక్షన్ సెంటర్ను కూడా కొత్తగా ఏర్పాటు చేయలేదు. డీ అడిక్షన్ సెంటర్ పెట్టి మద్యానికి బానిసైన వాళ్ళని మంచి ఆరోగ్యంతో తిరిగి పంపించే సెంటర్లు ఎక్కడా కూడా ఆయన ప్రారంభించలేదు. 5 ఏళ్లలో మద్యం సేవించే వారి సంఖ్య పెరిగిందే కానీ తగ్గిన దాఖలాలు లేవు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మాఫియా, మద్యం మాఫియా, ఎక్కడ చూసినా మద్యం మాఫియా. మద్యం మాఫియాతో జే గ్యాంగ్ జే బ్రాండ్ మద్యం జే గ్యాంగ్ అమ్ముతూ 1,00,000 కోట్ల రూపాయలను దోచి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికే పంపడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆయన ఇంటికి ఎలా పోతుంది అని అంటే మీ అందరికీ తెలుసు, ప్రభుత్వ వైన్ షాపుల్లో ఎక్కడా కూడా ఫోన్పేలో కానీ, క్రెడిట్ కార్డులో కానీ, డెబిట్ కార్డు ద్వారా కానీ మద్యం అమ్మరు. కేవలం 200 రూపాయలు ఇస్తే క్వార్టర్ బాటిల్ డబ్బు తీసుకొని ఇస్తారే తప్ప ఫోన్పే అనేది మర్చిపోయారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇన్సిస్ట్ చేస్తూ ఉంది, భారతదేశమంతా నగదు రహిత లావాదేవీలు రావాలని. కానీ ఈ రాష్ట్రంలో మాత్రం మొత్తం నగదుతోనే మద్యం వ్యాపారం ఈ జే బ్రాండ్ జే గ్యాంగ్ అనేటువంటి వాళ్ళు చేయడం జరుగుతూ ఉంది. 1,00,000 కోట్ల అవినీతి చేయడంలో ఆయన ఇవాళ మొదటి వ్యక్తిగా ఈ దేశంలో నిలబడ్డాడు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. బెల్ట్ షాపుల్లోనే కాదు, ఎక్కడ పడితే అక్కడ డబ్బు ఇవ్వండి, బాటిల్ తీసుకెళ్ళండి. ఇది ఇవాళ జే గ్యాంగ్ చేసేటువంటి వ్యాపారం. దీనిలో ముఖ్యంగా ఈ బ్లాక్ మనీ అంతా మొత్తానికి మొత్తం 5 సంవత్సరాల్లో అనేక సంస్థలు లెక్కిస్తే 1,00,000 కోట్ల రూపాయలు నేరుగా ధనం జగన్ రెడ్డి ఇంటికే వెళ్ళింది అని చెప్పి చెప్పడానికి తెలుగుదేశం పార్టీ ఏనాడు వెనకాడదు అని చెప్పి సాక్ష్యాలతో కూడా రుజువు చేయడానికి సిద్ధంగా ఉంది ఇవాళ తెలుగుదేశం పార్టీ మరి నాయకత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ వ్యాపార లావాదేవీలన్నిటికీ, ఈ వ్యాపార లావాదేవీల్ని జాగ్రత్తగా చేసి ధనాన్ని లూటీ చేయడంలో సిద్ధహస్తుడైనటువంటి సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి స్వయాన ఆయన సోదరుడు వైఎస్ అనిల్ రెడ్డి ఈ వ్యాపారంలో ఆయన ఆరితేరిపోయాడు. అనిల్ రెడ్డి నాయకత్వంలోని సంస్థలన్నీ ఈ దోపిడీకి ఇవాళ ఈ వ్యాపారాన్ని మరి సుగమం చేసుకోవడానికి ఆయన తెలివితేటలన్నీ ఉపయోగించి ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని దోచుకుంటున్నారని చెప్పి మనం చేస్తున్నాం. ఈ మద్యం వ్యాపారం జరిపేటువంటి కార్పొరేషన్ చైర్మన్గా వాసుదేవరెడ్డి అని ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడు, కుటుంబ సభ్యుడిని నియమించుకోవడం జరిగింది.
ఎక్కడైనా సరే దీనికి ఏదైనా మార్గం ఉంది, 10 రూపాయలు అదనంగా వస్తుంది, దీన్ని లూటీ చేద్దాం, ముఖ్యమంత్రికి దాన్ని చేరవేద్దాం అనేటువంటి దానిలో వాసుదేవరెడ్డి కనుసన్నల్లోనే ఈ కార్పొరేషన్ చైర్మన్గా, ఎండీగా ఆయన చేసేటువంటి విధానాలే ఈనాడు ఈ కోట్ల దోపిడీకి ఈరోజు ప్రణాళికలు రచించాడు ఈ వాసుదేవరెడ్డి. అలాగే ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్, ఈ రాష్ట్రంలో ఉన్న ఎలక్షన్ అథారిటీని ప్రభుత్వ సంస్థల్లో కార్పొరేషన్గా బ్రెవరీస్ కార్పొరేషన్లో ఇటువంటి దగాకోరు దోపిడీదారుడు వాసుదేవరెడ్డి ప్రజల ధనాన్ని జీతాలుగా తీసుకుని దోపిడీకి ముఖ్యమంత్రికి సహకరిస్తున్నాడు కాబట్టి వెంటనే ఎన్నికల కమిషన్ ఎంక్వైరీ చేసి సుమోటోగా అతన్ని ఆయన పనుల నుంచి తొలగించాలి. ఆయన ఒరిజినల్ డిపార్ట్మెంట్ ఏదో ఆ డిపార్ట్మెంట్కి పంపించాలే తప్ప ఈ బ్రెవరీస్ కార్పొరేషన్లో ఒక్క క్షణం కూడా ఆయన చైర్మన్గా, ఎండీగా ఉండడానికి అనర్హుడు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే 2021 నవంబర్ రాత్రికి రాత్రే నవంబర్ 9వ తారీఖు 312, 313 జీవోలను తీసుకొచ్చి ఈ మద్యం అమ్మకాలని విస్తృతంగా చేసి పేద వర్గాల ప్రజల యొక్క ఆరోగ్యాలను చెడగొట్టే విధంగా ఈరోజు తయారైంది. మద్యం అమ్మకాలు ఈ రాష్ట్రంలో ఎక్కడా లేదు, భారతదేశంలో కూడా లేదు, ఇతర ఏ దేశాల్లో లేదు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం బ్రెవరీస్ కార్పొరేషన్ ఈ మద్యం కొనుగోలు అమ్మకాల విధానాన్ని 20 సంవత్సరాలకు తాకట్టు పెట్టింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అని చెప్పి చెప్పడానికి ఇవాళ తెలుగుదేశం పార్టీ ఏమాత్రం వెనకడుగు వేయదు. ఆలోచించండి. ఇవాళ ప్రభుత్వానికి 5 సంవత్సరాలు పరిపాలన చేయమని అధికారం ఇచ్చారు. 5 సంవత్సరాలు పరిపాలన చేయమంటే 5 సంవత్సరాల పరిపాలనని అస్తవ్యస్తం చేశారు. ఒక దోపిడీ ముఠా తయారైంది, ఒక మాఫియా గ్యాంగ్ తయారైంది, ఒక జే గ్యాంగ్ తయారైంది. తయారై ఈ యొక్క మద్యం కొనుగోళ్ళు, అమ్మకాలు, వచ్చే లాభాలు 20 సంవత్సరాలు బ్యాంకులకు తాకట్టు పెట్టాయి. అంటే మద్య నిషేధం చేస్తామని మహిళలకు వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆయన వాగ్దానానికి తూట్లు పొడిచి 20 సంవత్సరాల పాటు ఈ మద్యం వ్యాపారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగే విధంగా ఈ జే బ్రాండ్, జే గ్యాంగ్ ఎప్పుడూ కూడా వ్యాపారాలు వాళ్ళ కనుసన్నల్లోనే జరిగే విధంగా జీవోలు తెచ్చి కోట్లాది రూపాయలు దోపిడీ చేశారని చెప్పడానికి ఇంతకన్నా సాక్ష్యాలు ఏమి కావాలని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి మద్య నిషేధం పేరుతో మహిళల ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చి ఇవాళ ఆ మహిళల యొక్క తాళిబొట్లనే ఆ మహిళలవి 20 సంవత్సరాలు తాకట్టు పెట్టాడని అంటే ఇతను పరిపాలనకు అర్హుడా అని చెప్పి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సిన అవసరం. జాతీయ రాష్ట్ర ఆర్అండ్బి రహదారులకు పక్కన దుకాణాలు ఉండకూడదని సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇస్తే ఆ ఉత్తర్వులను బేఖాతరు చేసి రోడ్డు మార్జిన్లోనే ఇవాళ చిల్లర దుకాణాల్లాగా ఈ యొక్క జే బ్రాండ్ మద్యాన్ని అమ్మేటువంటి పరిస్థితి. జే బ్రాండ్ మద్యం దాగి జే గ్యాంగ్ అమ్మినటువంటి ఈ మద్యం వల్ల జంగారెడ్డిగూడెంలో 25 మంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఇవాళ మనం గమనించాలని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నా. అందుకని ఇవాళ మేమందరం కోరుతున్నాం, ఈ యొక్క కూటమి పార్టీలన్నీ ఏకమై ఆత్మకూరు నియోజకవర్గంలో, నెల్లూరు పార్లమెంటులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని గెలిపించమని ప్రార్థిస్తూ, సైకిల్ గుర్తుకు ఓటేయమని కోరుతూ, ఈనాడు జగన్మోహన్ రెడ్డి ట్రబుల్ ఇంజన్ సర్కారును కూలదోసి ఎన్డీఏ కూటమి డబుల్ ఇంజన్ సర్కారుని అధికారంలోకి తెండి అని చెప్పి ప్రజలకి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు. లాస్ట్ వర్డ్ మళ్ళీ చెప్తాను, ఈ రాష్ట్రంలో ఇప్పుడు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇది ట్రబుల్ ఇంజన్ సర్కార్, దాన్ని కూలదోద్దాం. ఎన్డీఏ కూటమి ద్వారా వచ్చేటువంటి డబుల్ ఇంజన్ అభివృద్ధి సర్కార్ని మనం ఆహ్వానిద్దామని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ సైకిల్ గుర్తుకు ఓటేయండి, కూటమి అభ్యర్థులను గెలిపించండి అని చెప్పి ఈ సందర్భంగా ఈ విలేకరుల సమావేశంలో మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.